బాన్సువాడ పట్టణ కేంద్రంలో ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల్లో భాగంగా ఈరోజు బాన్సువాడ పురపాలక సంఘం కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి, అలాగే రాష్ట్ర ఆగ్రోస్ చైర్మన్ కాసుల బాలరాజు. ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల్లో భాగంగా గత ఏడాది కాలంగా ప్రజాప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాల గురించి వివరించి స్వయం సహాయక గ్రూపు ఎస్హెచ్జి మహిళా శక్తి సభ్యులకు మరియు వీధి వ్యాపారులకు బ్యాంక్ లోన్లను, చెక్కులను పంపిణీ చేసిన పోచారం. ఇటీవల ప్రారంభించిన మహిళా శక్తి క్యాంటీన్లో స్థానిక నాయకులతో కలిసి మధ్యాహ్న భోజనం చేసిన పోచారం. అనంతరం బాన్సువాడ పట్టణంలోని మాతా శిశు ఆసుపత్రి ఆవరణంలో తాత్కాలికంగా నిర్మించే షెడ్డు నిర్మాణ పనులను పరిశీలించారు.
సంవత్సరం పూర్తయిన సందర్భం ఈ ప్రభుత్వం వచ్చి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సంవత్సరం పూర్తి చేసుకున్నట్టు సందర్భంగా చెందినటువంటి వ్యాపారం చేసుకునేటువంటి అక్కలకు చెల్లెలకు మరి వ్యాపారం చేసుకోవడానికి కోసం మరి ఈ ప్రభుత్వం పెద్ద మొత్తాన రెండు కోట్లు మొట్టమొదటిసారి, కానీ అక్కలకు చెల్లెలకు మరి అమ్మలకు వాళ్ళకి ఇస్తే రూపాయి రూపాయి కూడా ఒక్కొక్క రూపాయి కూడా జమ చేసి మరి గ్రూపులలో కట్టి, ఒకవేళ కట్టకపోతే సమిష్టిగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి కట్టించేటువంటి స్తోమత ఉన్నటువంటి సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు మనం ఎప్పటి నుంచో చూస్తున్నాం. మరి డ్వాక్రా మహిళలు కూడా ఏదన్నా పనికి ముందుకొస్తే వాళ్ళు వాళ్ళ ఎట్లుంటదంటే వాళ్ళ భర్తల దగ్గర డబ్బులు లేకున్నా మరి భార్యల దగ్గర డబ్బులు ఉండేటువంటి పరిస్థితి ఈ రోజు చూస్తున్నాం. భర్తలకు లోన్లు ఇస్తే తాగి తిని ఖర్చు పెట్టేసి మళ్ళీ ఇంటికి రూపాయి కూడా తీసుకురానటువంటి పరిస్థితులు మనం ఎన్నో చూసినాం. కాబట్టి ఈ ప్రభుత్వం మిమ్మల్ని గుర్తించి ఈరోజు ఎవరైతే చిరు వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు ప్రోత్సాహం ఇస్తూ ముందుకు తీసుకెళ్ళే ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తయిన సందర్భంగా మనం చూసినాం. మరి ఆడవాళ్లకు బస్ ఫ్రీ.
ఈరోజు కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం చిరు వ్యాపారాలు, అంటే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి వారికి బ్యాంకుల ద్వారా ఆర్థిక సహాయాన్ని అందించేటువంటి కార్యక్రమం.
ఇంతకు చైర్మన్ గారు నాకు ఒక మాట చెప్తూ, పదివేలు తీసుకున్నారు, కట్టారు, దాని తర్వాత ఇరవై వేలు ఇచ్చారు, దాన్ని మరి వ్యాపారం చేసుకొని కట్టారు. ఈరోజు మరొకసారి యాభై వేల రూపాయలు ఒక్కొక్కరికి ఇవ్వడానికి ఈ కార్యక్రమం మనం జరుపుకుంటున్నాం. యాభై వేల చొప్పున అందరి కలుపుకొని రెండు కోట్ల రూపాయల చెక్కును ఈరోజు మీకు అందజేయబోతున్నాం. ఈ రెండు కోట్ల రూపాయలు ఒక్కొక్కరికి యాభై వేల చొప్పున ఇచ్చినటువంటి డబ్బును ఇంతకు చెల్లెలు మాట్లాడింది బ్రహ్మాండంగా ధైర్యంతో, అమ్మాయి పేరు ఏందో
సుజాత.
సుజాత గారు మాట్లాడారు బ్రహ్మాండంగా. అంటే తీసుకున్న డబ్బును ఏ విధంగా వాడుకోవాలి, ఏ విధంగా వినియోగించుకోవాలి. ఇప్పుడు కొద్దిసేపట్లోనే అందరి కలుపుకొని ఒక పెద్ద చెక్కు రెండు కోట్ల రూపాయల విలువ చెక్కును మీకు ఇప్పుడు అందజేయబోతున్నాను. ఈ చిరు వ్యాపారాలు మీరు కాబట్టి ఈ చిరు వ్యాపారాలకు వారి కాళ్ళ మీద వారు నిలబడే విధంగా, ఎవరికి ఆశించి బతకకుండా తన కుటుంబాన్ని తానే పోషించుకునే విధంగా ఈ అప్పు తీసుకొని వ్యాపారం చేసుకొని కుటుంబాన్ని నడుపుకునేటువంటి కార్యక్రమానికి ఇది ఒక మంచి ఆలోచన.